ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులను ఏమి చేయాలి? కుటుంబంలో ఎవరైనా మరణించినప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును చనిపోయిన వ్యక్తి యొక్క జ్ఞాపకార్థంగా పంచిపెడుతూ ఉంటారు. అయితే ఇలా పంచిపెట్టిన వస్తువులను తీసుకోవచ్చా? ఒకవేళ ఆ వస్తువులను తీసుకుంటే ఏమి చేయాలి? తీసుకున్న వస్తువులను శుభకార్యాలకు ఉపయోగించవచ్చా? వాటిలో భోజనం చెయ్యవచ్చా? వీటికి సంబంధించి ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి యొక్క పేర్లను బట్టి కార్యం అనేది పదమూడు రోజులకు, పదిహేను రోజులకు లేదా పదకొండు రోజులకు వస్తుంది. అలా వచ్చిన కార్యాన్ని పెద్ద కార్యం అని పిలుస్తారు. పెద్ద కార్యం రోజున కుటుంబంలో ఉన్న వారందరూ తమ బంధువులను, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టడం జరుగుతుంది. అయితే చాలామంది ఈ భోజనాలకు వెళ్ళడానికి సంకోచిస్తూ ఉంటారు. చావు ఇంటికి వెళ్ళి భోజనం చెయ్యవచ్చా అని భయపడుతూ ఉంటారు. ఒకవేళ చావు ఇంటికి వెళ్ళి భోజనం చేస్తే ఏమైనా జరుగుతుందా అనే సందేహం కూడా వస్తుంది. కానీ ఈ విషయం గురించి భయపడాల్సిన అవసరం లేదు. దీనిలో ఎటువంటి సందేహము లేదు. తప్పకుండా భోజనాలు చేయవచ్చు. అయితే అందరికీ ఒక సందేహం ఉంటుంది, పెద్ద కార్యం రోజున ఎందుకు భోజనాలు పెడతారు అని. దీనికి సమాధానం ఏమిటంటే, చనిపోయిన వ్యక్తి ఎవరికైనా రుణం ఉంటే కనుక ఆ వ్యక్తి యొక్క ఆత్మ శాంతించదు అని ఆ రోజున బంధువులను, చుట్టుపక్కల వారిని పిలిచి అందరికీ భోజనాలు పెట్టడం జరుగుతుంది. అలా భోజనం పెట్టడం వలన ఆ వ్యక్తి యొక్క రుణం అనేది తీరుతుందని నమ్ముతారు. అంతేకాకుండా దినం భోజనాలను పితృదేవత ప్రసాదం అని ఆ ప్రసాదాన్ని తప్పకుండా స్వీకరించాలని శాస్త్రాలలో చెప్పబడింది. కనుక ప్రతి ఒక్కరూ దినం భోజనాలకు వెళ్ళి భోజనం చెయ్యవచ్చు. కనుక ప్రతి ఒక్కరూ భోజనాలు చేయవచ్చు. అలా భోజనం చేయడం వలన మీకు ఎటువంటి కీడు జరగదు.
ఇక రెండవ విషయం ఏమిటంటే, భోజనాలు పెట్టిన తరువాత చనిపోయిన వ్యక్తి యొక్క జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు. చాలా వరకు స్టీలు వస్తువులను మాత్రమే జ్ఞాపకార్థ వస్తువులుగా పంచిపెడుతూ ఉంటారు. అలా పంచిపెట్టిన వస్తువులపైన చనిపోయిన వ్యక్తి యొక్క పేరు మరియు చనిపోయిన తేదీ అనేది రాసి ఉంటుంది. అయితే జ్ఞాపకార్థం వస్తువులను తీసుకునేటప్పుడు కొంతమంది భయపడుతూ ఉంటారు. ఇలా ఈ వస్తువులను తీసుకోవచ్చా, అలా తీసుకుంటే ఏమైనా జరుగుతుందా అని భయపడుతూ ఉంటారు. కానీ ఈ విషయంలో ఎటువంటి భయం పెట్టుకోకూడదు. వ్యక్తి యొక్క జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను ఇంటికి తీసుకురావచ్చు. ఇంటికి తీసుకువచ్చిన తరువాత తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. పూర్వకాలం నుండి ఈ నియమాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తున్నారు. ఎవరైతే దినం భోజనం చేసి ఇంటికి వస్తారో వారు ఇంటికి వచ్చిన తరువాత తప్పకుండా కాళ్లను కడుక్కుని మీరు ఏ వస్తువు అయితే జ్ఞాపకార్థంగా తీసుకుని వచ్చారో ఆ వస్తువును ఒకసారి నీళ్లతో కడిగి బయట ఆరబెట్టాలి. ఆ వస్తువు ఆరిన తరువాత ఇంటిలోకి తీసుకురావచ్చు. ఇది పురాతన కాలం నుండి వస్తున్న ఆచారం. తరువాత ఈ వస్తువును ఇంటిలోకి ఉపయోగించుకోవచ్చు. ఈ వస్తువులో భోజనం చేయవచ్చు. ఒకవేళ వాళ్ళు జ్ఞాపకార్థం కింద స్టీలు గ్లాసును ఇస్తే కనుక గ్లాసులో నీటిని త్రాగవచ్చు. అయితే ఈ వస్తువులను పూజా కార్యక్రమాలలో వాడకూడదని కొంతమంది పండితులు చెబుతుంటే మరికొంతమంది పూజా కార్యక్రమాలలో వాడుకోవచ్చని చెబుతున్నారు.